లోపల దయచేసి
అది
ఉపాధ్యాయులు దయచేసి లోపలికి రండి. మన క్రమశిక్షణ ఈ కార్యక్రమం.
కాదా? మరి మీరు ఇస్తున్నారు పెన్షన్ తీసుకుంటారంటే మనిషి, మీరైతే పెన్షన్ తీసుకోవాలా? మానే కదా. మీరు 37 సంవత్సరాలు మీ ప్రభుత్వంలో పనిచేసి వాళ్ళ పెన్షన్ ఎవరా? పెన్షన్ ఎందుకని అమలు చేయరు? ఓపీఎస్ అనుకో కానీ ప్రకటించి ప్రధాన ఉపాధ్యాయుల మీద ఎలాంటి ఒత్తిడి లేకుండా వైపు చూసే విధంగా తయారు చేయగల మాత్రమే ఉంటుందని తెలియజేస్తూ చాలా మంది మిత్రులు ఉన్నారు కాబట్టి అనుకున్నాము. కానీ మనం మన సమస్యల కోసం సారీ ఆగస్టు 12 జరిగేటువంటి రాష్ట్ర వల్ల మనం కూడా వీధి కాకపోతే ఏదైనా చాలా ఉధృతంగా వెళ్ళినట్టయితే పిఆర్సీ అనౌన్స్ చేస్తారు, డిఏ చేస్తారు.
Thank you sir. ఏదైతే
చెప్పినట్టు ఉద్యమం ఎంత తీవ్రంగా ఉంటేనే మన
మనం అడుగుతూ ఉన్నాం, ఆ విధంగా ఎప్పటికైనా అప్పుడైనా ఒక్కసారి ఆలోచించి మన శిబిరంలో, మన ఉద్యమ శిబిరంలో కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నాం మిత్రులారా. అదేవిధంగా రాష్ట్ర
ఫ్రెండ్స్, ఆ చెట్ల కింద ఉన్న మిత్రులందరూ లోపల రండి.
ఫ్యాప్టో చైర్మన్
వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం సార్. సార్ తక్కువ, చాలా మంది మిత్రులు మాట్లాడవలసి ఉంది, తక్కువ.
అయితే సెల్ ఫోన్ లేకుండా ఒక పని కూడా వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులకు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున హాజరైనటువంటి ఉపాధ్యాయులకు ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున మనం చూసినట్లయితే బయోమెట్రిక్ అడ్మిషన్ చేయాలి, తర్వాత అడ్మిషన్ చేయాలి, మిడ్ డే మీల్స్, ఇలా చిక్కీలు, అప్లోడ్, ఓచర్స్, తర్వాత ఈ షూస్ అప్లోడ్, ఇంకా ఓటీపీలు ఇచ్చారు.
మనోజ్ కుమార్, రాష్ట్ర ఫ్యాప్టో కో చైర్మన్. ఈరోజు రాష్ట్ర ఫ్యాప్టో శాఖ తలపెట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా చేయడం నిర్వహించడం జరుగుతుంది. ఏలూరు జిల్లాలో ఈరోజు ధర్నా కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా, నాయకులకు అందరికీ కూడా ఉద్యమాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మొదటగా 18 డిమాండ్లతో మేము ఈ ధర్నాన్ని నిర్వహించడం జరుగుతుంది. బోధనేతర పనులను మాకు అప్పచెప్పకుండా కేవలం బోధనకే మమ్మల్ని అంకితం చేసే విధంగా చేయాలని మేము ప్రభుత్వ ప్రధాన డిమాండ్తో ఈరోజు ఉద్యమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా MEO 1 పోస్టులకు గ్రేటు గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి స్కూల్ అసిస్టెంట్లకి జూనియర్లు అయినటువంటి వాళ్ళకి ఇన్ఛార్జ్లుగా ఇవ్వడం దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అదే వాటిని కూడా జిల్లా పరిషత్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకే ఎఫ్ఏసీలుగా ఇవ్వాలని, ఎంయూ 2లకు కూడా ఎఫ్ఏసీలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ ట్రాన్స్ఫర్లు అయిన తర్వాత బదిలీలలో కొంతమంది అక్కడే వేచి ఉండడం జరుగుతుంది. అదేవిధంగా బదిలీలో వచ్చినటువంటి వారికి, రీఅపార్ట్మెంట్లో వచ్చిన వాళ్ళకి జీతాలు చెల్లించలేని పరిస్థితి. ఆ జీతాలను వెంటనే తక్షణమే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏ విధమైనటువంటి తాత్సారం చేయకుండా వెంటనే రీఆపర్స్మెంట్లో వచ్చినటువంటి వారికి జీతాలు చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఇప్పటి వరకు రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయులకు గ్రాట్యుటీ కానీ పెన్షన్ కానీ ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. అదేవిధంగా ఈ పిఎఫ్, ఏపీజీఎల్ ఇవన్నీ కూడా ఇవ్వడం లేకుండా ఉంది. గత సంవత్సరం 2022లో పెట్టినటువంటి ఎర్రలీవులు కూడా ఇంకా ఎన్కాష్మెంట్ అవ్వలేదు. వాటిని కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా గతంలో ఇచ్చినటువంటి పిఆర్సీలో బకాయిలను చెల్లించాలని కోరుతున్నాం. వెంటనే 12వ పిఆర్సీ కమిషన్ నియమించి 30% ఐఆర్ని ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా MU1, MUO2ని పరస్పర బదిలీలకు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. పీడీలు, అదేవిధంగా పీఈటీలు, లేదా హిందీ పండితులు, తెలుగు పండితులకి సూపర్ న్యూమరరీ పోస్టులు క్రియేట్ చేసి వాళ్ళని స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ టీచర్లు ఎవరైతే గవర్నమెంట్లోకి అబ్జార్బ్షన్ అయ్యారో వాళ్ళకి జీపీఎఫ్ను అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా 18 డిమాండ్లతో ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. వెంటనే బోధనేతర పనులను మాకు బోధన విముక్తి కలిగించి బోధనకి అంకితమయ్యేలాగా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజున అన్ని జిల్లాల్లోనూ ఫ్యాప్టో కలెక్టరేట్ల ఎదురు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. వెంటనే ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని మాకు వెంటనే బోధనేతర కార్యక్రమాలను పక్కన పెట్టి పిఆర్సీని కమిషనర్ని నియమించి 30% ఐఆర్ని ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా డిఏలు 3
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చి సంవత్సరం కాలయాపన చేసి ఉంది. కానీ ఏ ఒక్క ఉపాధ్యాయుల యొక్క సమస్యలను ఏ ఒక్క సమస్య మీద కూడా దృష్టి పెట్టడం లేదు. ఎందుకంటే ఆర్థిక సమస్యలను మేము కొన్ని ఆర్థికేతర సమస్యలు ఉన్నాయి, కనీసం వాటినైనా పరిష్కరించే విధంగా కూడా మా రాష్ట్ర నాయకత్వంతో ఆలోచన చేసే విధంగా చర్యలు తీసుకోవాలని 117 జీవో రద్దు చేస్తానని చెప్పేసి మీరు అధికారంలో రావడం జరిగింది. అధికారంలో వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత పిఆర్సీ ఇస్తారేమోనని చెప్పేసి ఆశపడ్డాము. కానీ పిఆర్సీ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఈరోజు 4 డిఏలు, ఈ రోజుతో చూసినట్లయితే 4 డిఏలు బాకీగా ఉన్నాయి. ఆ డిఎల్ను కూడా వెంటనే డిఎల్ని ఇవ్వాలని, అదేవిధంగా సిపిఎస్ ఉద్యోగస్తులు ఎవరైతే 2003 సెప్టెంబర్ 1 కంటే ముందు ఎవరైతే ఉద్యోగంలో చేరి ఉన్నారో కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి 57 జీవోని మెమోని వెంటనే అమలు చేయాలని, ఆ విధంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో డిఎస్సిని వెంటనే ప్రకటించాలని, ఏదైతే ఆర్థిక సమస్యలు ఉన్నాయో ఈరోజు చూసినట్లయితే మనకి MEO 1 MEO 2 అని చెప్పేసి పెట్టి మా మధ్య చిచ్చు పెట్టేటటువంటి కార్యక్రమం ఒకటి చేసి ఉన్నారు. మీరు వెంటనే ఉమ్మడి సర్వీస్ రూల్ని 73 జీవో ఏదైతే చెప్తుందో ఆ జీవోని యాజ్ it ఈజ్గా అమలు చేయాలని కోరుతూ ఉన్నాం. మీరు ఇచ్చేటటువంటి జీవోలు మెరుగైన జీవన విధానం ఈ ప్రజల యొక్క ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల యొక్క మెరుగైన జీవన విధానం కలిగే విధంగా ఉండే విధంగా జీవోలు ఇవ్వాలని, కానీ మీరు ఇచ్చేటటువంటి జీవోలన్నీ కూడా తిరోగమనం వైపుగా, ఎందుకంటే కుటుంబాలు విచ్ఛిన్నం అయ్యే విధంగా మీ జీవోలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఇప్పుడైనా ఉపాధ్యాయులుగా మేము రోడ్డెక్కాము, వెంటనే చర్య తీసుకొని ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు వెంటనే చర్య తీసుకొని మాకు బోధన కార్యక్రమాల మీద మాత్రమే దృష్టి పెట్టే విధంగా మీరు కార్యాచరణ ప్రకటించాలని, అదేవిధంగా ఏదైతే ఉన్నాయో మా సమస్యలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర నాయకత్వంతో మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం. వెంటనే తక్షణమే ఆలోచించి ఎప్పుడైతే మీకు యాప్లన్నీ కూడా రద్దు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టి ఉన్నారు, మీరు యాప్లను రద్దు చేస్తామని, కానీ మీరు వచ్చిన తర్వాత యాప్లన్నీ కూడా ఒక దగ్గర తీసుకొచ్చి చాలా ఎక్కువగా యాప్లు రావడం జరిగింది. వెంటనే యాప్లను కూడా ఉపసంహరించుకోవాలని చెప్తూ ఉన్నాం. కాబట్టి ఈ విధంగా మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో ఆ అంశాలన్నీ కూడా పరిశీలించి ఉపాధ్యాయులకి మేలు చేసే విధంగా మీరు చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం.
Kumar, FAPTO deputy secretary general. ఈరోజు ఉపాధ్యాయులు పాఠశాలలో చదువు చెప్తూ ఉండవలసిన ఉపాధ్యాయులు రోడ్డు మీద ఈ విధంగా నిరసనగా తెలిపడానికి ప్రధాన కారణం గత ప్రభుత్వం ఉపాధ్యాయ ఉద్యోగులను ఎన్నో ఇబ్బందులు పెట్టిందని, ఆ ప్రభుత్వాన్ని సాగనంపి ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక మెజార్టీతో ఈ యొక్క ఎంప్లాయీస్ అందరూ కూడా గెలిపించడం జరిగింది. ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర దాటిపోతున్న అప్పటికి కూడా ఈ ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించలేని పరిస్థితిలో ఉండటం చాలా దౌర్భాగ్యం. మరి ముఖ్యంగా ఈ రోజు ఉపాధ్యాయులు కోరేది ఏంటంటే పాఠశాలలో బిడ్డలకి, చిన్న బిడ్డలకి బోధన చేయటానికి మా అవకాశం కోరుతా ఉన్నాం. ఎప్పుడు కూడా ఇటువంటి ఈ ధర్నా కార్యక్రమం జరగలేదు. ఎందుచేతనంటే ఉదయం పాఠశాలకు వచ్చిన దగ్గర నుంచి తిరిగి వెళ్లే వరకు అనేక రకమైన బోధనేతర పనులతో, యాపులతో టీచర్ సతమతం అవుతూ ఉన్నాడు. అనేక రకమైన ఉపాధ్యాయులు స్కూల్స్ తీసి రీఓపెనింగ్ డే రోజు చనిపోయిన పరిస్థితి కూడా కనపడతా ఉంది. మానసిక సంఘర్షణ పెరుగుతూ ఉంది. బీపీలు, షుగర్లతో టీచర్లు ఎంతో టెన్షన్ పడతా ఉన్నారు. దీనికి ప్రధాన కారణం పాఠశాలలో తరగతిలో ఉపాధ్యాయుడు స్వేచ్ఛగా పాఠం చెప్పే అవకాశం ఈ ప్రభుత్వం కల్పించాలి, అధికారులు కల్పించాలి. ఆ విధంగా చేయకపోవడం వల్ల 3 లక్షల మంది విద్యార్థులు ఈ రోజు ప్రైవేట్ ఎడ్యుకేషన్ వైపు వెళ్ళిపోయిన పరిస్థితి కనపడతా ఉంది. తిరిగి మళ్ళీ ఉపాధ్యాయుల మీదకి నింద తీసుకొచ్చే సిచ్యువేషన్ ఉంది. అనేక సందర్భాల్లో రీఓపెనింగ్ ముందే ఉపాధ్యాయులు ఎన్రోల్మెంట్ డ్రైవ్ చేశారు. మరి పేద విద్యార్థులకు చదువు చెప్పే గురుతర బాధ్యతలు ఉన్న ఉపాధ్యాయులకు ఇటువంటి బోధనేతర పనుల చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంది. ప్రభుత్వం వెంటనే ఆలోచించి ఈ బోధనేతర పనులన్నీ రద్దు చేయాలి. అలాగే తరగతుల ఉపాధ్యాయుడు స్వేచ్ఛగా పాఠం చెప్పుకునే అవకాశం కల్పించాలని కోరుతా ఉన్నాం. రెండో వైపుగా చూసినట్లయితే ఆర్థిక అంశాలకు సంబంధించినంత వరకు 12వ పిఆర్సీ ప్రకటించలేదు. 3 డిఏలు పెండింగ్లో ఉండటం జరిగింది. గత పిఆర్సీ ఏరియర్స్ కానీ, డిఏ ఏరియర్స్ కానీ, ఐఆర్ కానీ లేని పరిస్థితి ఉంది. అందుకని దౌర్భాగ్యం. సరెండర్ లీవ్లు పెట్టి 2022లో సరెండర్ లీవ్ పెడితే దానికి ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్ చేసేంత వరకు కూడా జమ చేయని పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉంది. దాన్ని వెంటనే చేయాలని మనం చేస్తా ఉన్నాం. అంతకంటే ముఖ్యంగా ఈరోజు బదిలీ అయిన టీచర్లకి జీతాలు లేని పరిస్థితి మూడో నెల వస్తూ ఉంది. టీచర్లు జీతం మీద ఆధారపడి బతికే వాళ్ళు, అటువంటి టీచర్లకి జీతం లేని పరిస్థితి కూడా ఉన్నది. ఇంతవరకు మూడో నెలలో కూడా జీతం లేని పరిస్థితి, ఇమీడియట్గా జీతం ఇవ్వాలని కూడా తెలియజేస్తాం. ఇటువంటి ఆర్థిక అంశాల మీద ఒకవైపుగా, రెండో వైపు బోధనకు సంబంధించిన అంశాల మీద కూడా మేము ఈ పోరాటం చేస్తా ఉన్నాం. ఈ ఫ్యాప్టో ఆధ్వర్యంలో వందలాది మంది ఉపాధ్యాయులు ఈ నిరసన కార్యక్రమానికి వచ్చారు. ఫ్యాప్టో రాష్ట్ర సంఘం ఇచ్చే పిలుపులో భాగంగా రేపు రాష్ట్ర స్థాయిలో కూడా ఎక్కువ మందిలో హాజరవుతాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఉన్నతాధికారులు సమీక్షించి చర్చలకు పిలిచి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతా ఉన్నాం.